హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్మీ బాయ్ రవీంద్ర. ఈరోజు ఈ స్కూల్ గురించి వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇక్కడే మేము చదువుకున్నాం. చిన్నప్పటి జ్ఞాపకాలు, మధుర క్షణాలు ఈ స్కూల్లోనే ఉన్నాయి. సో అందుకే ఈ వీడియో తీద్దామని ఈరోజు అనుకున్నాను. ఈ స్కూల్ గురించి చెప్పాలంటే ఎల్లోపల్లి గ్రామం నుంచి చిన్నపల్లి గ్రామం వరకు స్టూడెంట్స్ ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. మేము చదివేటప్పుడు వంటగది ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్యనే ఇది కట్టించారు. బట్ మేము చదివేటప్పుడు ఇంటికాడ చేసుకుని వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఇక్కడే చేస్తారు, వేడివేడిగా స్టూడెంట్స్కి ఇక్కడి నుంచే సర్వ్ చేస్తారు. ఈ గ్రౌండే ఫ్రెండ్స్, ఈ గ్రౌండ్లో మేము వాలీబాల్, క్రికెట్, త్రోబాల్ ఇలాంటి గేమ్స్ ఆడేవాళ్ళం. ఈ నోటీస్ బోర్డ్ చూడండి ఫ్రెండ్స్, మేము చదువుకునేటప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలానే ఉంది. డైలీ పీరియడ్స్ రాసేవాళ్ళు, అంటే హాలిడేస్ ఏమనేది మొత్తం రాసేవాళ్ళు. బట్ ఇప్పటికీ ఇది ఇలానే ఉంది.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు.
గవర్నమెంట్ స్కూలే కదా అని తక్కువ అంచనా వేయకండి ఫ్రెండ్స్. ఇక్కడ చదివి ఎంతోమంది ఎన్నో జాబ్స్లో సెటిల్ అయ్యారు. అందులో ఎగ్జాంపుల్గా తీసుకుంటే సాఫ్ట్వేర్ మన ఊర్లోని సిద్ధవరం గ్రామంలో శివకుమార్ రెడ్డి ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నాడు. నెక్స్ట్ మా బ్యాచ్లో తీసుకుంటే ఇద్దరు ఆర్మీ జాబ్స్ కొట్టారు. ఒకడు చల్లగిరిగెల్లలో గురుప్రసాద్ అని, ఒకరు మీ ముందే ఉన్నారు బ్లాక్ తీస్తా. ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ అంటారు ఫ్రెండ్స్, ఏముంది అందులో? ఏముండదు, ఊరక మీ దగ్గర ఫీజు కొట్టేస్తారు. బట్ గవర్నమెంట్ స్కూల్లో కూడా చూడండి ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో. గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల లోక జ్ఞానం, సొసైటీలో ఎలా బతకాలి, స్పోర్ట్స్ పరంగా ప్రతి ఒక్కటి నేర్పిస్తారు.